అంచనాల సందడి అంతా ఒక్కసారిగా ఆగ్రహావేశాలుగా మారిపోయింది. కోల్కతాలోని సాల్ట్ లేక్ స్టేడియం వేల మంది లియోనల్ మెస్సీ వీరాభిమానులతో కిక్కిరిసిపోయింది. భారత్లో మెస్సీ గోట్ టూర్ ఘనంగా ప్రారంభమవుతుందని అంతా అనుకున్నారు. కానీ దానికి బదులుగా అది అస్సలు ఊహించని గందరగోళానికి, పెద్ద రచ్చకు వేదికైంది. ప్రపంచ ఫుట్బాల్ స్టార్ మెస్సీ కేవలం 20 నిమిషాలు మాత్రమే కనిపించాడు. అది కూడా హామీ ఇచ్చిన 45 నిమిషాల్లో సగం కూడా కాదు. అతను కారులో వేగంగా వెళ్లిపోగానే గ్యాలరీల్లో ఉన్న అభిమానుల్లో మొదట నమ్మశక్యం కాని పరిస్థితి, ఆ తర్వాత ఆగ్రహం కట్టలు తెంచుకుంది. సీట్లు ఊడబెరికి మైదానంలోకి విసిరేశారు. కంచెలను పగలగొట్టేశారు. నిరాశతో రగిలిపోతున్న అభిమానులు ఆ పవిత్రమైన మైదానంలోకి దూసుకుపోయారు. ఇది కేవలం ఒక విఫలమైన ఈవెంట్ కాదు. ఇది బహిరంగంగానే ఆగ్రహావేశాలను ప్రదర్శించిన ఒక పెద్ద రచ్చ. దీనితో పాటు ఈ టూర్ ప్రధాన నిర్వాహకుడు సతద్రు దత్తాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇప్పుడు అందరినీ వెంటాడుతున్న, అందరి నోట వినిపిస్తున్న ఒకే ఒక్క ప్రశ్న ఏంటంటే, భారత ఫుట్బాల్ అభిమానుల కలగా భావించిన ఈ ఈవెంట్ ఇంతటి గందరగోళ పీడకలగా ఎలా మారిపోయింది? ఇచ్చిన హామీ ఒక్కటే, దిగ్గజ ఆటగాడు లియోనల్ మెస్సీతో 45 నిమిషాల పాటు కలిసే అవకాశం. ఈ జీవితంలో ఒక్కసారి దొరికే అవకాశం కదా అని అభిమానులు భారీ ధరలు చెల్లించారు. కొంతమంది అయితే చాలా దూరం ప్రయాణించి మరి వచ్చారు. కానీ తీరా చూస్తే అభిమానులకు తీవ్ర నిరాశే మిగిలింది. మెస్సీ సగం కంటే ఎక్కువ సమయం కూడా ఉండకుండానే హడావిడిగా వెళ్లిపోవడం వాళ్లకు ఒక రకంగా మోసం చేసినట్లు అనిపించింది. సంబరాలు చేసుకోవాల్సిన ఆ స్టేడియం ఒక్కసారిగా అభిమానుల అసంతృప్తితో రగిలిపోయింది. వీడియో ఫుటేజీలో ఆ క్షణాలు స్పష్టంగా కనిపించాయి. కుర్చీలు గాల్లో ఎగురుతున్నాయి. సెక్యూరిటీ వాళ్లు అదుపు చేయలేకపోయారు. అభిమానులు మైదానంలోకి దూసుకొచ్చారు. అప్పటికే వెళ్లిపోయిన తమ ఆరాధ్యదైవాన్ని దగ్గరగా చూసేందుకు పడ్డ ఆరాటం అది. దీంతో పశ్చిమ బెంగాల్ పోలీసులు వెంటనే రంగంలోకి దిగారు. కలకత్తా ఈవెంట్ ప్రధాన నిర్వాహకుడిగా గుర్తించిన సతద్రు దత్తాను అదుపులోకి తీసుకున్నట్లు స్పష్టం చేశారు. ఈ నిర్లక్ష్యాన్ని ఊరుకోమని, బాధ్యులపై చర్యలు తీసుకుంటామని అధికారులు ప్రకటించారు. అలాగే అభిమానుల ఆశలు వమ్ము అయినందుకు, వారి డబ్బు వృధా అయినందుకు తగిన పరిహారం ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ ఘటనతో ఈవెంట్ల భద్రత గురించి, నిర్వాహకుల బాధ్యత గురించి చాలా కీలకమైన ప్రశ్నలు తెరపైకి వచ్చాయి. సతద్రు దత్తా ఈ వ్యవహారంలో కీలక వ్యక్తిగా మారాడు. ఇప్పుడు అందరి నిఘా అతని మీదే. ముఖ్య నిర్వాహకుడైన అతన్ని అవకతవకలు, మోసం ఆరోపణలపై విచారించడానికి పోలీసులు తీసుకెళ్లారు. చాలామంది దృష్టిలో అతని అరెస్ట్ అనేది జవాబుదారీతనం కోరుకుంటున్నారనడానికి సంకేతం. ప్రజలకిచ్చిన హామీలు, ముఖ్యంగా మెస్సీ లాంటి గ్లోబల్ సూపర్ స్టార్ విషయంలో తప్పకుండా నిలబెట్టుకోవాలి అని చెప్పే స్పష్టమైన సందేశం ఇది. ఈ ఘటనతో ఆన్లైన్లో తెగ సెర్చ్లు జరిగాయి. దత్తా అసలు ఎవరు? అతన్నే ఎందుకు బాధ్యుడిని చేస్తున్నారు అని తెలుసుకోవడానికి జనాలు ఆత్రంగా ఉన్నారు. ఇది కేవలం ఒక ఫుట్బాల్ స్టార్ గురించి మాత్రమే కాదు. వినియోగదారుల నమ్మకం, పెద్ద ఎత్తున జరిగే కార్యక్రమాల నిజాయితీ, ఇంకా తమ సమయాన్ని, డబ్బుని, అభిమానాన్ని పెట్టుబడిగా పెట్టిన అభిమానుల రక్షణకు సంబంధించిన విషయానికి ఇది.
అధికారుల కఠిన వైఖరి చూస్తుంటే, మోసపోయామని భావిస్తున్న వేలాది మంది ఫిర్యాదులను పరిష్కరించడానికి వాళ్లు కట్టుబడి ఉన్నారని స్పష్టమవుతోంది. ఇది ఒక స్పోర్ట్స్ ఈవెంట్ని చట్టబద్ధమైన, నైతిక యుద్ధభూమిగా మార్చేసింది. కోల్కత్తాలో అంత గందరగోళం జరిగినా, మెస్సీ గోట్ టూర్ అక్కడితో ఆగిపోలేదు. అదే రోజు వెంటనే హైదరాబాద్కి బయల్దేరారు. తర్వాత ముంబై, న్యూఢిల్లీలో కూడా ఆయన టూర్ ఉంది. అయితే, మొదట్లో జరిగిన ఆ గందరగోళం ఆయన 3 రోజుల భారత పర్యటనలో మిగిలిన కార్యక్రమాలపై తీవ్ర ప్రభావం చూపింది. అభిమానులు, మీడియా అందరూ ఆయన టూర్ షెడ్యూల్ను నిశితంగా గమనించడం మొదలుపెట్టారు. మిగిలిన నగరాల్లో కూడా ఇలాంటి సమస్యలే వస్తాయా, లేదా భద్రతా ఏర్పాట్లను ఇంకా పెంచుతారా అని చర్చించుకోవడం మొదలుపెట్టారు. మెస్సీ వ్యక్తిగత వివరాలపై ప్రజల్లో ఆసక్తి ఒక్కసారిగా పెరిగింది. ఆయన నెట్ వర్త్ ఎంత అని గూగుల్లో వెతకడం, రోడ్రిగో డిపాల్, లూయిస్ సువారెజ్ లాంటి ఆయన స్నేహితులు, సహచరులు కూడా ఆయనతో వచ్చారా అని ఊహాగానాలు మొదలయ్యాయి. ఈ సంఘటన భారతదేశంలో పాతుకుపోయిన ఫుట్బాల్ సంస్కృతి గురించి చర్చలను మళ్లీ రాజేసింది. కొంతమంది అయితే, ఈ వివాదాలు ఉన్నా కూడా, ఇతర దిగ్గజాలకు ఉన్నట్టే మెస్సీ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తారా అని ఆశ్చర్యపోయారు. కోల్కతాలో జరిగిన గొడవలు స్టేడియం గేట్ల వరకే ఆగిపోలేదు. దాని ప్రభావం శాంతిభద్రతలు, రాజకీయ జోక్యం లాంటి పెద్ద పెద్ద సమస్యలపై కూడా పడింది. అక్కడ జరిగిన విధ్వంసం, అభిమానులు మైదానంలోకి దూసుకెళ్లిన ఘటనలు భారతదేశంలో ఇంత పెద్ద జనసమూహాన్ని, అది ఇంత కీలకమైన ఈవెంట్లను నిర్వహించడం ఎంత కష్టమో స్పష్టం చేశాయి. పశ్చిమ బెంగాల్ క్రీడల మంత్రి ఆరూప్ బిస్వాస్ లాంటి స్థానిక రాజకీయ నాయకులు కూడా ఈ వివాదంలోకి పరోక్షంగా లాగబడ్డారు. అసలు ఇంత ముఖ్యమైన ఈవెంట్ పర్యవేక్షణపైనే పెద్ద ప్రశ్నలు తలెత్తాయి. మెస్సీ హైదరాబాద్ వచ్చిన తర్వాత అందరి దృష్టి తెలంగాణ ముఖ్యమంత్రి, స్థానిక అధికారులపైకి మళ్లింది. ఇప్పుడు ఎలాంటి గొడవలు లేకుండా మెస్సీ పర్యటన సజావుగా సాగేలా చూసుకోవాల్సిన పెద్ద బాధ్యత వారి భుజాలపై పడింది. సతద్రు దత్తాను అరెస్ట్ చేయడం ఒక స్పష్టమైన సంకేతం ఇచ్చింది. బాధ్యుల్ని వదిలిపెట్టరు, అలాగే అభిమానులకు సరైన నష్టపరిహారం కూడా అందాలి. ఈ ఘటన సెలబ్రిటీల హంగామా, అభిమానుల అంచనాలు, బాధ్యతాయుతమైన ఈవెంట్ నిర్వహణ మధ్య ఉన్న సున్నితమైన సమతుల్యతను ఎంత పకడ్బందీగా పాటించాలో ఒక కీలకమైన పాఠంగా నిలిచింది. అంతర్జాతీయ క్రీడా కార్యక్రమాలను భారత్ ఎలా నిర్వహిస్తుంది అనే దానిపై ఇది దీర్ఘకాలిక ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది.